బాగానే పట్టిరుగా.
హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో మేము ఏమేం చేసినాము, ఎక్కడెక్కడికి వెళ్ళినాము అవన్నీ అయితే మీకోసం చూపెడతా. ఇంకా ఫస్ట్ అయితే ఈరోజు మేము వెళ్ళే టైంకి వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే పాపడాలు తీసుకున్నాము. అలాగే ఈ టైంలో మొక్కజొన్న కంకులు చాలా కాలుస్తారు కదా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు. ఇంకా కాల్చిన కంకులు తీసుకున్నాము. అట్లాగే బాయిల్డ్ స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాము. మా చిన్నోడికి స్వీట్ కార్న్ అంటే ఇష్టము. ఇంకా ఉప్పు కారం పెట్టి అయితే ఇచ్చింది. పెద్దోడికి అయితే కాల్చిన కంకి. ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో వేములవాడలో ఈ ర్యాబిట్ ఫామ్ అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళినాము మేము ర్యాబిట్ ఫామ్కి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడికి వెళ్దామంటారు. అక్కడ చాలా వెరైటీ ర్యాబిట్స్ ఉంటాయి. ఇంకా వీళ్ళు ర్యాబిట్ ఫామ్తో పాటు ఇక్కడ బ్యాక్ సైడ్ వాళ్ళు ఫిష్లు కూడా పెంచుతారు. వీళ్ళ పిల్లలకైతే చాలా ఇష్టము వీటిని చూడడం అంటే. మేము వెళ్ళినప్పుడు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వెళ్తాము ఈ ర్యాబిట్ ఫామ్కి. వీళ్ళైతే లైవ్ ఫిష్ సేల్ చేస్తారు. ఇంకా మేము వెళ్ళిన టైంలో ఎప్పుడు ఫిష్లు అయితే పట్టలేరు. ఈసారి అయితే ఫిష్లు పడుతురు. ఒక 1 అవర్ 2 అవర్ పట్టిర్రు అనుకుంటా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే టైం స్పెండ్ చేసినాము. చాలా అంటే చాలా ఫిష్లు దొరికినాయి. ఇట్లనైతే ఫిష్లు పడుతురు వాళ్ళు. ఇంకా ఇప్పుడు దొరికినాయి చూసారు కదా, ఇవి బొమ్మెలంట. లైవ్గానే ఇస్తారంట, ప్రాణం ఉన్న చేపల్ని అమ్ముతారంట. కేజీకి 300 రూపీస్. ఇట్లా పట్టుకుంటూ వాళ్ళైతే ఆ వాటర్ డబ్బా ఉంది కదా, దాంట్లో వేసి అయితే మూత పెట్టేస్తుర్రు. మళ్ళీ వీటిని వీళ్ళు దాని పక్కనే వాటర్ ఉండి మంచి ఫ్రెష్ వాటరు అందులోనైతే వేస్తుర్రు. దీంట్లోకి వెళ్ళి తీసి దాంట్లో వేస్తుర్రు. ఇందులో ఓన్లీ పెంచడానికేనంట. ఇంకా మళ్ళీ ఒక ఫిష్ అయితే దొరికింది. చాలానే దొరికినాయి మేము వెళ్ళిన టైంకి. ఇప్పటిదాకా వాళ్ళు పట్టిన ఫిష్లన్నీ ఒక డబ్బాలో వేసిర్రు కదా, వాటిని తీసుకొచ్చి హౌస్లలోనైతే వేస్తుర్రు. ఇప్పుడు ఎవరు కావాలని వచ్చినా వాళ్ళకైతే సేల్ చేస్తారంట. చూసిర్రు కదా, వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫిష్లు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఫిష్లు చూసేసి మళ్ళీ ర్యాబిట్ ఫామ్లోకి అయితే వెళ్ళినాము. వీళ్ళ దగ్గర చాలా వెరైటీ ర్యాబిట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా వెరైటీస్, అలాగే కలర్లు చూడ్డానికి భలే ముద్దొస్తున్నాయి. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, బ్లాక్, బ్రౌన్ చాలా ఉన్నాయి. ఇంకా ఎంత లావుగా ఉన్నాయో వీళ్ళ దగ్గర ర్యాబిట్స్.
యాష్ కలర్, డబల్ కలర్ చాలా ర్యాబిట్స్ ఉన్నాయి. వీళ్ళు ర్యాబిట్లతో పాటు పావురాలు, కంజుపిట్టలు, కోళ్ళు, మేకలు అన్నీ పెంచుతుర్రు. ఇంకా ఇది కూడా పెంచుతుర్రు. అలాగే వీళ్ళ దగ్గర బాతులు కూడా ఉన్నాయి. ఇంకా మా పిల్లలైతే బాతుల్ని దొరకబడదామని వెళ్ళిర్రు. అవైతే అస్సలు దొరకట్లేదు. వాళ్ళు ఎంత వెళ్ళినా కానీ వాళ్ళకన్నా ముందే ఉరుకుతున్నాయి అవైతే. ఇంకా మా పెద్దోడైతే బాత్ ఎట్లా నడుస్తుందో నడిచైతే చూపెడుతుండు.
你别笑。
వీళ్ళైతే చాలా బాగా రన్ చేస్తుర్రు ఈ ర్యాబిట్ ఫామ్ని. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి.